మరొక సీనియర్ మంత్రి, ఖమ్మం స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదే రకంగా సత్తుపల్లి ఎమ్మెల్యే గారు రాగమయి దయానంద్ గారికి, భద్రాచలం వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యే గారు తల్లం వెంకట్రావు గారికి, ఇంకా కలెక్టర్ గారు Bhadrachalam, S P Bhadrachalam, Kothagudem and Khammam senior I A S and I P S officers both districts వారికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఇంకా ముఖ్య నాయకులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని, ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకునే దాంట్లో ప్రధానమైన ఉద్దేశం ఏదైతే ఉందో, ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఏ ఆరు గ్యారంటీలు ఇచ్చారో, ఇందాక మా పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినట్లు ఏడవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాలకి ముఖ్యమంత్రి గారు మా సహచర కేబినెట్ మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన కొన్ని గంటల లోపే ఆరు గ్యారంటీల మీద కేబినెట్ మీటింగ్ పెట్టుకొని వాటికి భద్రత కల్పించే, చట్టబద్ధత కల్పించే తీర్మానాన్ని కేబినెట్లో మొట్టమొదటిగా చేసుకున్నాం. అంటే మా చిత్తశుద్ధి ఎలాంటిది, మేమిచ్చిన హామీలు ఎలా నెరవేర్చాలని తహతహలాడుతున్నాం. ఈ హామీలకి ఆర్థికపరమైన అంశాలు అనేకమైన ఉన్నా, అనేక ఒడదొడుగులు వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో మనసుంటే మార్గం ఉంటుంది అనే విధంగా ఈ ఆరు గ్యారంటీలు ఇవ్వాలన్నదే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం యొక్క లక్ష్యం. దీంట్లో భాగంగా మొదటి రెండు రోజుల్లోనే ఈ ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీల్ని మాటలతో కాకుండా చేతలతో చేసిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు రోజుల క్రితం కలెక్టర్లని, జిల్లా టాప్ అఫీషియల్స్, ఎస్పీలని విస్తృత స్థాయి సమావేశం జరిపి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నడవడిక, భవిష్యత్తులో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చే దాంట్లో దిశగా ఎలా ప్రయాణం చేయాలి అనేది దిశని నిర్దేశించడం జరిగింది ఆ సభలో.
రెండు గంటలకి ఉత్తమని మామూలుగా స్టార్ట్ చేసేయమన్నా. ఉత్తమని, ఉత్తమ్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిని రెండు గంటలకి నువ్వు ఫార్మల్గా స్టార్ట్ చేసేసేయి, మేము పది నిమిషాలు అటో ఇటో వస్తామని చెప్పేసి ఇక్కడ మనకు చెబుతున్నా. రెండు గంటలకి ఎగ్జాక్ట్గా స్టార్ట్ చేసేసి మనకి ఏముంటుంది, బ్రీ బ్రీఫింగేగా. కలెక్టర్ మాట్లాడే లోపల మనం.
దాంట్లో భాగంగానే ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించిన అంశాలకి సంబంధించిన అప్లికేషను ప్రజాపాలన అనే టైటిల్ ద్వారా ప్రభుత్వమే ప్రజల దగ్గరకు వెళ్ళే కార్యక్రమాన్ని చేపట్టాం. ఈరోజు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జి మంత్రిగా కోమటిరెడ్డి గారు జిల్లాలోని ముఖ్య అధికారులందరినీ పిలిపించి ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన మన కలెక్టర్ గారికి, ఎస్పీలకి చెప్పాం. జిల్లా అధికారులకు కూడా చెప్పాలి అనే ఒక ముఖ్య ఆలోచనతోనే ఈరోజు విస్తృత స్థాయి జిల్లా రెండు జిల్లాలకు సంబంధించిన సమావేశాన్ని ఇంతకుముందు నిర్వహించుకున్నాం. ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క విధానాలు, ఈ ప్రభుత్వం ఎలా నడుచుకోవాలనుకుంటుంది, ఇది ప్రజా పాలన, ప్రజల ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరుకునే దాన్ని ఇరవై ఏడో తారీఖు అంటే రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు, అదే రకంగా మంత్రివర్గ సహచర మంత్రివర్గ సభ్యులు అందరం కలిసి ఏ అప్లికేషన్ అయితే ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి గ్రామాలలో, డివిజన్లలో, వార్డులలో, మారుమూల తండాలలో, గూడాలలో, చివరికి అడవి ప్రాంతంలో ఉన్న చెంచుల దగ్గరికి కూడా వెళ్ళి అధికారులు వెళ్ళి ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనని తెలియచేసి వారికి కావలసిన అవసరాలని నెరవేర్చటం కోసం ఈ అప్లికేషన్ ఇచ్చి రిటర్న్గా ఒట్టిగా అప్లికేషన్ తీసుకోవటమే కాదు, బాధ్యతాయుతమైన అధికారులతో తీసుకున్న అప్లికేషన్కి రిసీట్ కూడా ఇవ్వటం జరుగుద్ది. జనరల్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకున్న పోలీస్ ఆఫీసరు ఒక రసీదు ఇస్తాడు, ఎందుకంటే నేను బాధ్యతాయుతంగా ఈ కంప్లైంట్ తీసుకున్నాను అని. అదే రకంగా ప్రజల దగ్గర నుంచి ఏదైతే ఈ అప్లికేషన్ తీసుకుంటున్నామో తీసుకున్న ప్రతి అప్లికేషన్కి బాధ్యతాయుతమైన అధికారి ఒక రిసీటు, మీ అప్లికేషన్ నాకు ముట్టింది అనే రిసీటు కూడా ఇవ్వబోతున్నారు. అంత చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు చేసే ప్రజల గుమ్మానికి చేర్చే కార్యక్రమాన్ని గౌరవ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, కేబినెట్ సహచరులు అందరం రాత్రి పగలు గత ప్రభుత్వం ఏ తప్పులు చేసిందో ఆ తప్పులు కుంటి షాకు చూపించి తప్పించుకోవాలని ఈ ప్రభుత్వం అనుకోవటం లేదు. నిన్ననో మొన్ననో గత ప్రభుత్వంలో ఉన్న మంత్రులు పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ అని చూపించారు. మేము చూపించిన అన్ని తప్పులుగా ఉల్టా చూపించారు. వాళ్ళ స్కిన్ను కాపాడే కార్యక్రమం తప్ప అది నిజము కాదు. అసెంబ్లీ సాక్షిగా మా ఆర్థిక శాఖ మంత్రి గారు, పవర్ మంత్రి గారు రెండు వైట్ పేపర్లు, రెండు శ్వేతపత్రాలు రిలీజ్ చేశాం. ఒకటి ఆర్థిక పరమైన అంశాల మీద, రెండవది పవర్కు సంబంధించిన అంశాల మీద. ఆర్థిక పరమైన అంశాల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రజల సొమ్మును గత ప్రభుత్వం ధనిక రాష్ట్రమని చెప్పిన వారే సుమారు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు కొల్లగొట్టి అప్పులు చేశారు అనేది అసెంబ్లీ సాక్షిగా రుజువు చూపించాం. దానికి వారు అసెంబ్లీలో నిలవలేక బయటికి పోయి అదంతా శుద్ధ తప్పు అంటారు. మళ్ళీ మూడు రోజుల తర్వాత ఒక పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ఇస్తారు. అదే రకంగా పవర్ మీద మేము ఇరవై నాలుగు గంటల జిగేల్ కరెంట్ ఇచ్చామని చెప్పారు మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ప్రశ్నించినంత వరకు లాగుబుక్కులు సబ్స్టేషన్లో ఉన్నాయి. ప్రశ్నించిన తర్వాత ఆ లాగుబుక్కులు కనపడకుండా మాయమైపోయాయి. ఏ నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండి ఉంటే, మీరు ఏ తప్పు చేసి ఉండి ఉండకపోతే లాగుబుక్కులు సబ్స్టేషన్ నుంచి ఎందుకు మాయం చేశారు అని గత ప్రభుత్వాన్ని అసెంబ్లీ సాక్షిగా మా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు భట్టి గారు ప్రశ్నించారు, కోమటిరెడ్డి గారు ప్రశ్నించారు. దానికి వారి దగ్గర సమాధానం లేదు. ఏం సమాధానం చెప్తారంటే మేము ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తాం, ఇచ్చాం అని చెప్తారు. ఎక్కడో మా ముఖ్యమంత్రి గారు అమెరికాలో ఒక సందర్భంగా మాట్లాడిన ఒక కంటిన్యూటీ ఫ్లోలో మాట్లాడిన దాన్ని ఒక క్లిప్ ఓపెన్ చేసి కాంగ్రెస్ వస్తే మూడు గంటలే కరెంట్ ఇస్తుంది అని ఒక సొల్లు స్లోగను జనమలోకి తీసుకెళ్లినా జనము దాన్ని నమ్మల. కాంగ్రెస్ అంటేనే ఫ్రీ పవరు, ఫ్రీ పవర్ అంటేనే కాంగ్రెస్, ఉచిత కరెంటు పేటెంట్ కాంగ్రెస్ అని నమ్మారు కాబట్టే తెలంగాణ ప్రజలు ఇందిరమ్మ రాజ్యం కోసం కాంగ్రెస్ అధికారంలోకి తీసుకొచ్చారు. మొన్న అసెంబ్లీ సాక్షిగా పవర్ ప్రజెంటేషన్లో ఏదైతే శ్వేతపత్రం మా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారో ఎనభై ఒక్క వేల కోట్లు పవర్లో అప్పులు చేసింది గత ప్రభుత్వం.